ఓం శ్రీ మాతృ నమః. జై దుర్గమ్మ తల్లి. దుర్గమ్మ తల్లి భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా ఎలా ఉన్నారు? అందరూ కూడా సంతోషంగా, సుఖంగా, ఆరోగ్యంగా ఎప్పుడూ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ దుర్గమ్మ తల్లిని దయ వల్ల అందరూ బాగాలని మనస్ఫూర్తిగా నేను కూడా దుర్గమ్మ తల్లితో పాటు కోరుకుంటున్నాను. ఈరోజు దుర్గమ్మ తల్లి సందేశం ఏమిటో తెలుసుకుందాం. ముందు వీడియోలోకి వెళ్ళి వీడియోకి ఒక లైక్ ఇచ్చి ఈ మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ నొక్కితే మన దుర్గమ్మ తల్లి సందేశం నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. దుర్గమ్మ తల్లి యొక్క సందేశం విషయానికి వస్తే ఈరోజు దుర్గమ్మ తల్లి మనకు విషయాన్ని చెప్పబోతుంది. ఆ విషయంలోని ఏంటంటే, దుర్గమ్మ తల్లి ప్రమాదంలో పడబోతున్నావు బిడ్డ, ఒకసారి జీవితమే అల్లకల్లోలం అయిపోవచ్చు. తెలుసో తెలియకో ప్రతి ఒక్కరూ ఎప్పుడో ఒకప్పుడు ఇలాంటి పొరపాట్లు చేస్తూ ఉంటారు. పొరపాటున ఇలాంటి పనులు చేస్తూ ఉండవచ్చు. ఇలాంటి సందర్భాలు ఇంట్లో జరుగుతూ ఉండవచ్చు. దాని ఫలితంగా ఇంట్లో చాలా నష్టపోతాం, చాలా బాధపడుతూ ఉంటాం. కానీ ఈరోజు మనం తెలుసుకోబోతున్న విషయం అత్యంత ముఖ్యమైనది, అత్యంత ప్రధానమైనది. అదేంటంటే ఇంట్లో ఉన్న చెడు శక్తిని, నెగిటివ్ ఎనర్జీని గుర్తించడం ఎలా? ముందుగా మనం గుర్తించగలిగితే కదా దానికి పరిష్కారం అన్నది మనం తెలుసుకోగలుగుతాం, ఏదైనా మార్గం తెలుసుకోగలుగుతాం. అసలు నెగిటివ్ ఎనర్జీ అంటే దాన్ని ఎలా గుర్తించాలి? మనం ఏమి చేయలేముగా, ఏ ప్రయత్నం చేయలేము. అసలు విషయం ఏంటి అని మనకు అర్థం కాని ఒక అయోమయంలో ఉండిపోతాం. అలా అర్థానిక గుర్తించలేకపోతే జీవితాంతం ఇబ్బందులు పడుతూ కన్నీళ్లు కారుస్తూ నా బ్రతుకు ఇంతేనా, నా తలరాత ఇలాగే ఉందా అంటూ బాధపడడం తప్పించి మనం ఏమీ చేయలేము. చెడు శక్తి, అదైవిక శక్తి, నెగిటివ్ ఎనర్జీని గుర్తించడం ఎలా అని ఈరోజు దుర్గమ్మ తల్లి తన మాటల్లోనే విందాం. దుర్గమ్మ తల్లి ఏ పరిష్కారం ఇస్తుందో ఈరోజు మనం తెలుసుకుందాం. ఈరోజు ముఖ్యంగా దుర్గమ్మ తల్లి నెగిటివ్ ఎనర్జీని ఎలా ఇంట్లోంచి బయటికి పంపించాలో ఒక చక్కటి నామస్మరణ అందిస్తున్నారు. అలాగే చక్కటి పరిష్కారం కూడా ఇవ్వబోతుంది. వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చివరిదాకా చూస్తే దుర్గమ్మ తల్లి చెప్పినట్లు చేసి మీ ఇంట్లో కూడా ఒకవేళ అలా ఏదైనా నెగిటివ్ ఎనర్జీ లక్షణాలు కనిపిస్తే వాటిని బయటికి పంపించి మీ జీవితంలో సంతోషాన్ని నింపుకుంటారు. దుర్గమ్మ తల్లి ఏం చెప్తుందంటే, నెగిటివ్ ఎనర్జీని బయటకు పంపించడానికి దుర్గమ్మ తల్లి ఏం పరిష్కారం ఇవ్వబోతుంది కూడా చూద్దాం. అసలు దైవిక శక్తి అంటే ఏంటి? దైవిక శక్తి అంటే కాస్మిక్ ఎనర్జీ. అదైవిక శక్తి అంటే ఏంటి అంటే, అదైవిక శక్తి అంటే నెగిటివ్ ఎనర్జీ. ఈ రెండింటిని తేడా, మంచి అంటే ఏంటి, అసలు శక్తి అంటే ఏంటి, కాస్మిక్ ఎనర్జీ అంటే ఏంటి, అదైవిక శక్తి అంటే ఏంటి? కాస్మిక్ ఎనర్జీని శక్తి అంటున్నాం, ఎనర్జీ అంటాం. కాబట్టి కాస్మిక్ ఎనర్జీని శక్తి అనేది ఎప్పుడైతే మన ఇంట్లో ప్రవేశించడం జరుగుతుందో అప్పుడు అదైవిక శక్తి నిలబడదు, అంటే నెగిటివ్ ఎనర్జీ నిలబడదు. కాబట్టి నెగిటివ్ ఎనర్జీ ఇంట్లో ఉందో లేదో కనుక్కోవడం చాలా సింపుల్ అంటుంది మన దుర్గమ్మ తల్లి. నెగిటివ్ ఎనర్జీతో నిండిన ఇంట్లో మొదటిగా బూజులు దులపకపోవటం, బూజులు దులపటం ఉండదు. ఆ ఇంట్లో ఎక్కడ చూసినా బూజులు వేలాడుతూ కనిపిస్తాయి. ఇంట్లో మొత్తం చిందరవందరగా రోజు మనం చూస్తూనే ఉంటాం. కానీ ఏముందిలే దులుపుదాంలే, ఈరోజు కాకపోతే రేపు దులుపుదాంలే అనుకుంటూ రోజులు జరిపేస్తూ ఉంటాం. ఇక సీలింగ్ ఫ్యాన్లు తుడవకపోవడం, బూజు దుమ్ముతో నిండి ఉన్న సీలింగ్ ఫ్యాన్లో చాలా ప్రమాదం, నెగిటివ్ ఎనర్జీ పూర్తిగా పట్టేసి ఉంటుంది అక్కడ. దానివల్ల కూడా నెగిటివ్ ఎనర్జీ వాయు రూపంలో ఆ ఇంట్లోనే తిరుగుతూ ఉంటుంది. కానీ బయటకు వెళ్ళడం అన్నది ఉండదు. బూజులో దులపకపోవడం, ఫ్యాన్ శుభ్రం చేసుకోకపోవడం, దీపారాధన చెయ్యకపోవటం, కిచెన్ అంతా అందరూ గందరగోళంగా, గ్యాస్ స్టవ్ అంతా చిరాగ్గా మురికిగా ఉండటం, వండిన పదార్థాలన్నీ స్టవ్ మీద పడి ఉండటం, దాన్ని శుభ్రం చేయకుండా అలాగే ఉంచడం, మళ్ళీ అలాగే వంట చేసుకుంటాం. కానీ మనసుకు అనిపించదు శుభ్రం చేయాలి అని. చూసి చూడనట్లు అలా నిర్లక్ష్యంగా వంట చేసేస్తాం. ముందు ముఖ్యంగా వాటిని శుభ్రం చేయాలంటే కూడా మనసు సహకరించాలి కదా, అది సహకరించదు. మన ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉంటే పరిశుభ్రత తగ్గిపోవటం, విడిచిన బట్టలన్నీ మళ్ళీ వేసుకోవాలి అనిపించడం, ఏముందిలే ఇంకోసారి వేసుకుని విప్పేద్దాం అంతే అన్న నిర్లక్ష్యం. అలా కాకుండా ఇప్పుడు చెప్పబోయేది చాలా ముఖ్యం, చాలా జాగ్రత్తగా వినుబిడ్డ. నీ ఇంట్లో కూడా ఇలా జరుగుతూ ఉందేమో ఒక్కసారి గమనించుకో బిడ్డ, గమనించుకుని జాగ్రత్త పడు బిడ్డ అంటుంది మన దుర్గమ్మ తల్లి. కానీ మనం ఆవిడ చెప్పిన మాట అసలు వినం, చెవిని కూడా వేసుకోం. కానీ భోజనం చేయగానే గొడవ పడడం, ఈ లక్షణం ఉందేమో బాగా గమనించుకో, ఈ సూచనలు నీ ఇంట్లో కనిపిస్తున్నాయేమో గమనించి గుర్తించు బిడ్డ అంటుంది. చక్కగా అందరూ కూర్చుని భోజనం చేస్తారు. తర్వాత ఏదో ఒక విషయంలో గొడవ పడుతూ ఉంటారు. ఇక దాంతో ఒకరి మీద ఒకరు అరుచుకుంటూ గొడవలు మొదలు పెడతారు. అంటే తిన్న అన్నంలో కూడా నెగిటివ్ ఎనర్జీ వచ్చింది. అంతేకాకుండా అమావాస్య పౌర్ణమి రోజులు దగ్గర పడుతున్నప్పుడు తీవ్రంగా ఇంట్లో అలజడి, మానసిక ఒత్తిళ్ళు, గొడవలు, ఒక రకమైన భయం, ఒక రకంగా డిప్రెషన్కి గురి అవ్వడం, అన్నీ బాగానే ఉంటాయి. కావలసిన డబ్బు ఉంటుంది, ఆస్తి ఉంటుంది, అన్నీ ఉంటాయి. కానీ ఒక రకమైన భావన ఏదో అనారోగ్యం వచ్చేసినట్లుగా అనిపించడం, ఊరికి ఊరికనే గొడవలు అవ్వటం, దీపారాధన చేసినా కూడా మనశ్శాంతి లేకపోవడం, దీపం కొండెక్కటం, అద్దం పగిలిపోవటం, పగిలిన అద్దాలు ఇంట్లో ఉండటం, ఇవన్నీ నెగిటివ్ ఎనర్జీకి సంకేతాలు బిడ్డ. బాగా గుర్తుపెట్టుకో బిడ్డ. మొదటిది, అశుభ్రంగా ఇల్లును ఉంచుకోకూడదు. ఇల్లు ఎప్పుడూ కూడా శుభ్రంగానే ఉండాలి బిడ్డ. పగిలిన అద్దాలు ఇంట్లో ఉంచకూడదు బిడ్డ. తీసి బయట పడవేసి గ్యాస్ స్టవ్ ఎప్పటికప్పుడు శుభ్రం చేసుకోవాలి. ఇవన్నీ కూడా చెప్తుంది మన దుర్గమ్మ తల్లి. అదైవిక శక్తి, నెగిటివ్ ఎనర్జీ శక్తిని దూరం చేసుకోవాలంటే ఇప్పుడు నేను చెప్పబోయే పరిష్కారాలు తప్పక చెయ్యి బిడ్డ. ఏమాత్రం నిర్లక్ష్యం చెయ్యకు. ఈ చెవిన విని ఆ చెవిన పెడచెవిన పెట్టకు. ప్రతిరోజు ఇంట్లో సాంబ్రాణి ధూపం వెయ్యి బిడ్డ. గ్యాస్ స్టవ్కి కూడా సాంబ్రాణి ధూపం అనేది తప్పక వెయ్యాలి అని దుర్గమ్మ తల్లి మనకి చెప్తున్నారు. మొదటగా ఇంట్లో పూజా మందిరంలో సాంబ్రాణి ధూపం వెయ్యగానే గ్యాస్ స్టవ్ దగ్గర వెయ్యాలి తల్లి. ఎందుకంటే ఒకప్పుడు నిప్పు రాజేసి వంట చేస్తే ఏ దోషము ఉండేది కాదు బిడ్డ. కానీ ఇప్పుడు నువ్వు వాడే గ్యాస్ ఎక్కడి నుంచో తీసుకొచ్చి వంట చేస్తున్నావు. విద్యుత్ పరికరాలతో అంటే ఎలక్ట్రికల్ వస్తువులతో నెగిటివ్ ఎనర్జీతో వంట చేసి కుటుంబానికి పెడుతున్నావు. అందుకే వండుకునే గ్యాస్ స్టవ్ కూడా సాంబ్రాణి ధూపం వేయటం అస్సలు మర్చిపోవద్దమ్మా. దుర్గమ్మ తల్లి చెప్పిన ఈ మాటలు పెడచెవిన పట్టకుండా చాలా అవసరం. అలాగే పడక గదుల్లో కూడా సాంబ్రాణి ధూపం వేయడం చాలా అవసరం బిడ్డ. శుభ్రంగా ఉండటం, శుచిగా ఉండడం, బయట నుంచి వచ్చినప్పుడు కాళ్ళు చేతులు కడుక్కొని లోపలికి రావాలి. ఒకవేళ కాళ్ళు కడుక్కునే లోపలికి వచ్చే అవకాశం లేకపోతే పసుపుని నీళ్ళలో కలిపి ప్రతిరోజు ఆ ఇంట్లోని నీళ్లను సంప్రోక్షణం అంటే చల్లుకోవటం చెయ్యాలి బిడ్డ. ఇలా చేసుకోవడం వల్ల అదైవిక శక్తి అంటే నెగిటివ్ ఎనర్జీ ఏదైతే ఉందో దాన్ని ఇంట్లోకి చొరబడకుండా చేసుకోవచ్చు బిడ్డ. నెగిటివ్ ఎనర్జీ ఉంటే ఇంట్లో నేను చెప్పిన ఈ లక్షణాలన్నీ కనిపిస్తాయి బిడ్డ. నీ ఇంట్లో కూడా ఇలాంటి లక్షణాలు ఇటువంటి లక్షణాలు ఉన్నాయేమో గుర్తించు. ఇప్పుడే గుర్తించి తొందరపడి నేను చెప్పినవన్నీ జాగ్రత్తగా విని ఆచరించమ్మా అని దుర్గమ్మ తల్లి మనకు చాలా జాగ్రత్తగా చెప్పింది. రాత్రంతా పిచ్చి పిచ్చి కలల్లో రావడం, కలల్లో శవాలు కనబడటం, కాలిన శవాలు కనబడటం చాలా ప్రమాదం బిడ్డ. ఇవన్నీ కూడా శుభసూచకాలు అస్సలు కాదు బిడ్డ. ఇంట్లో తీవ్రంగా నెగిటివ్ ఎనర్జీ ఉన్నప్పుడే ఈ లక్షణాలన్నీ కనిపిస్తాయి. ముందైతే వీటిని అంటే నెగిటివ్ ఎనర్జీని గుర్తించు. అలా గుర్తించగలిగావంటే వాటి నుంచి బయటపడడానికి సులభంగా మార్గం వెతకవచ్చు, దాని నుంచి బయటపడవచ్చు. అసలు నెగిటివ్ ఎనర్జీ గుర్తించలేకపోతే జీవితాంతం ఏడవడం తప్ప ఏమీ చేయలేవు బిడ్డ. అంతేకాకుండా ఇంట్లో వాళ్లకు ఆవేశాలు వస్తాయి, కోపాలు వస్తాయి. నేను చెప్పిన పరిష్కారాలతో పాటు ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ తీవ్రంగా ఎక్కువగా ఉంటే ఇంట్లో ఇష్టదైవానికి ఒక హోమం చేయించు బిడ్డ. ఇంట్లో అగ్నికార్యం ఎప్పుడైతే చేస్తారో అప్పుడు ఇంట్లో సవ్యమైన ఫలితాలు కలుగుతాయి బిడ్డ. అంతేకాకుండా ఇప్పటిదాకా ఎక్కడా చెప్పని ఒక అద్భుతమైన మంత్రాన్ని చెప్పబోతున్నాను. జాగ్రత్తగా విని రాసుకుని నేను చెప్పినట్లు చేసి నీ ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీని బయటికి తరిమికొట్టు బిడ్డ. దుర్గమ్మ తల్లి అదేంటంటే ఓం ధూం దుర్గాయ నమః, ఓం ధూం ధూం దుర్గాయ నమః అని ఒకసారి రాసుకోండి. ఓం ధూం ధూం దుర్గాయ నమః అని ఈ మంత్రాన్ని మరొకసారి చెప్తున్నాను. ఈ మంత్రాన్ని మీరు ఇంట్లో గనక చదివినట్లయితే దాన్ని ఇల్లంతా పసుపు నీళ్ళతో సంప్రోక్షణం చేసుకుని తర్వాత రెండవది ఒక దర్భకట్టను తీసుకురా. దర్భకట్టను వెలిగించి ఆ పొగ ఇల్లంతా చూపించాలి. ఇల్లంతా చూపించినట్లయితే బిడ్డ ఆ దర్భం మొత్తం కాలిపోయాక నల్లని పొడిలా వస్తుంది. దాన్ని ప్రతిరోజు నుదుటిన బొట్టులా ధరించాలి బిడ్డ. అంటే దుర్గమ్మ తల్లి రాత్రిలో కూడా బొట్టులో పెట్టుకుని పడుకోవాలమ్మా. అప్పుడే పీడకలు అవి రాకుండా ఉంటాయి. ఇంకా నిద్రలో ఎటువంటి విషయాలు, కలవరింతలు ఇలాంటివి కూడా, ఉలికిపాట్లు ఇలాంటివి రాకుండా ఉంటాయి అని దుర్గమ్మ తల్లి మనకి చెప్తున్న సందేశంలో ఎంత ఆంతర్యం ఉందో మీకు అర్థమవుతుంది కదా. దీని ద్వారా మీకు చెప్పబోయేది ఏంటంటే దుర్గమ్మ తల్లి ఏం చెప్పినా కూడా మనకి ఒక మంచి కోసమే చెప్తుంది. దుర్గమ్మ తల్లి చెప్పిన సందేశంలో ఆంతర్యం ఎంతుందో మీ అందరికీ తెలిసే ఉంటుంది. ఇంకా దుర్గమ్మ తల్లి దయ వల్ల మనకు అంతా మంచి జరగాలని, ఇంకా మీరు ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేస్తే మరికొంతమంది దుర్గమ్మ తల్లి భక్తులకి అందుతుందని, ముఖ్యంగా దుర్గమ్మ తల్లి వీడియోలు అందరికీ చేరాలని చేరాలని కోరుకుంటూ రేపు ఒక మంచి సందేశంతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు దుర్గమ్మ తల్లి ఆశీస్సులు మనపై ఉండాలని దుర్గమ్మ తల్లి తరఫున నేను కూడా కోరుకుంటూ సర్వేజన సుఖినోభవంతు. జై దుర్గమ్మ తల్లి.